తెలంగాణ మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో కలెక్టర్ తనిఖీ వివరాలు. అవును, కలెక్టర్ల తనిఖీల వివరాలు అయితే మనకి ఈ యాప్లో అయితే రావడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలను కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు తనిఖీ చేసే ఆయా వివరాలను ఇకపై తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో నమోదు చేయవచ్చు. ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే ఈ యాప్లో ఎంఈఓ, డిఈఓల తనిఖీ వివరాలు మాత్రమే నమోదు చేసే అవకాశం అయితే ఉండేది. అయితే ఇప్పుడు కలెక్టర్లు కూడా నమోదు చేసుకునేందుకు అవసరమైన మాడ్యూల్స్ని అయితే పాఠశాల విద్యాశాఖ అధికారులు యాప్లో చేర్చారు. విద్యార్థుల్లో తరగతులకు తగినట్లుగా అభ్యసన సామర్థ్యాలు పెంచేందుకు లీప్, అదేవిధంగా FLN పేరిట కార్యక్రమం అయితే నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. వీటికి సంబంధించి ఇంకా ఈ యాప్లో కలెక్టర్లు ప్లస్ తనిఖీ వివరాలని కూడా యాడ్ అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారనమాట. సో ఉద్యోగులకు సంబంధించి, ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి ఇలా ఈ యాప్లో కీలక మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.